ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మండిపడ్డారు. నెల్లూరు జిల్లాలోని వెంకటగిరి నియోజకవర్గం సైదాపురం పంచాయతీ పరిధిలోని గద్దల తిప్ప వద్ద రైతులు సాగు చేసుకున్న నిమ్మ చెట్లు తొలగించడంతో ఆ ప్రాంతాన్ని సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి పరిశీలించారు. నష్టపోయిన రైతులను ఇళ్ల వద్దే పరామర్శించారు.
వెంకటగిరి ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ గారు కూడా చెప్పిన ఆయనకి ఏదో సందర్భంలో రాజీనామా చేస్తానంటే వద్దు, ప్రజలు గెలిపించారు, ప్రజలకు మంచి పని చేయండి అని, పట్టాలు ఇప్పించండి ఇక్కడ. అది చెప్తే ఎవరో అన్నారు. ఈ మధ్య ఆయన కూడా వచ్చి ఇది అన్యాక్రాంతం కానీను, ప్రభుత్వం తీసుకోవడానికి లేదు, మైనింగ్ వాళ్ళకి ఇచ్చేది లేదు, పట్టాలు ఇప్పిస్తాను అని రామకృష్ణ గారు చెప్పారంట. నిజమేనా? పత్రిక మిత్రులు మీరే ఉంటారు.
చెప్పారు చెప్పారు సార్.
నేను మరొకసారి విన్నవించుకుంటుండా, పార్టీలకు సంబంధం లేదు. ఇక్కడ సాగు చేసుకునేది ఎస్సీ, ఎస్టీ, బీసీ, తలా ఒక ఎకరా. ఎమ్మెల్యేగా మీరు కూడా రండి, పట్టాలు ఇప్పిద్దాం. దానికి క్రెడిట్ అంటారు, అంటే సాధించింది అని. ఆ సాధించింది మీరే అని పేరు కూడా మీరే తీసుకోండి, నాకు అక్కర్లా. కానీ వీరి కోసం మాత్రం నేను పోరాడతా. ఏ ఒక్కరిని ఇక్కడి నుంచి తొలగించడానికి లేదు, పోరాటం అయితే చేస్తా. అది గవర్నమెంట్ మీద, లీగల్గా, కోర్టు ద్వారా. మీరు మాట ఇచ్చారు కాబట్టి రామకృష్ణ గారిని కూడా కోరుతుండా, మీరు కూడా ఒక చేయండి, ఇక్కడున్న వారికి న్యాయం చేయండి. ఆ రోజు నేను చెప్పింది ఇదే, మంచి పాలన ఇమ్మన్నా, రాజీనామా అక్కర్లేదన్నా. మీరు ఇచ్చిన మాటే మళ్ళీ గుర్తు చేస్తుండా. ఇక్కడ వాళ్ళకి మీరు ఇస్తా అన్నారు, నేనైతే కోర్టు ద్వారా ఫైట్ చేస్తా, చెట్లు కానీ కాయలు కానీ. ఇప్పుడు ఇది ప్రభుత్వ భూమి అన్నారు. పీజీఆర్ఎస్ అంటే గ్రీవెన్స్ డే, పాత రోజుల్లో మనం గ్రీవెన్స్ అనేది తెలుసు. పీజీఆర్ఎస్ అంటే పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్. దానిలో కాగితంలో కూడా చూసిన వెంకటేశ్వర్లు, పల్లేటి వెంకటేశ్వర్లు. ఎవరు ఈ వెంకటేశ్వర్లు అంటే, అన్నా మీకు గుర్తుందా, మీరు వెంకటగిరి ఇన్ఛార్జ్ అయినప్పుడు మాకు ఒక ఇన్ఛార్జిగా ఉండే ఆయన 4 నెలలు ఉండిపోయాడు. ఆయన తీసుకువచ్చి పరిచయం చేశాడు. వెంకటేష్ అని నాకు అప్పుడు పరిచయం చేశాడు. ఆయన పేరు వెంకటేష్ అని. అవును, ఏదో నాకు నచ్చని పనులు చేయాలంటే అతను కుదరలేదు, కొంచెం దూరంగా ఉండేవాడు. అవసరమైన దగ్గర పెద్దరెడ్డి పేరు చెప్పేవాడు. కానీ వాళ్ళ నాయన అంటే ఆడ కూడా రాసింది బాబుల్ నాయుడు అని, తెలుగుదేశం ఆయన, ఈయన అన్ని దగ్గరలా తిరుగుతూ ఉంటాడు అని చెప్పారు. సో అప్పటి నుంచి నాకు పెద్ద పరిచయం లేదు, పెద్దగా కనబడలా. అతను పెట్టాడంట. నాకు తెలిసిన వెంకటేష్ అనే అతను పేరు అక్కడ వెంకటేశ్వర్లు అని పెట్టుకున్నాడు. అతను పెట్టాడు ఈ మస్తాన్ మీద. వెంటనే కదిలేక ఆగ మేఘాల మీద గవర్నమెంట్ కదిలింది. కదిలేముంది, దీన్ని ఖాళీ చేయాలా అంది. అదరా బదరా ఒక నోటీస్ ఇచ్చేశారు. 30 సంవత్సరాలుగా సాగు చేసుకున్న భూమి ఒక రైతు అన్నవాడు మన పిల్లలాగా, ఇంట్లో పిల్లలలాగా, మన సొంత కొడుకు కూతుర్ని ఎలా పెంచుతామో ఒక రైతు అన్నవాడు వాళ్ళ చెట్లు ఆ విధంగా పెంచుకుంటాడు. ఇది ప్రభుత్వ భూమి కాదు అని ఎవరు అంటంలా, కానీ మేము సాగు చేసుకుంటున్నాము కష్టపడి. రాళ్ళు రప్పలున్న దగ్గర నిమ్మ చెట్లు వేసి సాగు చేసుకుంటూ కష్టపడి నీరు తెచ్చాము, ఎరువులు వేసాము. కాయలు చూస్తుంటే నాకు అప్పుడెప్పుడు నిమ్మకాయలు మేము కూడా చేసాం, నిమ్మ తోట వేసి నేల మీద పడి ఉండే. ఎందుకు చేయాల్సి వచ్చింది ఈ పని? సడన్గా ఇదేమన్నా హైవే ఏమన్నా పోతుంది ఇక్కడ, లేదా పారిశ్రామిక వార్డులాగా ఏమన్నా ఇదంతా గవర్నమెంట్ ల్యాండ్ అక్వైర్ చేసి పారిశ్రామిక వార్డులు ఏమన్నా చేస్తున్నారా? దేనికోసం ఈ ప్రభుత్వం ఈ చర్యకి పూనుకుంది? ఎక్కడ మొదలైందయా అంటే పీజీఆర్ఎస్లో ఒక వ్యక్తి కంప్లైంట్ ఇచ్చాడంట. నేను విన్నాను మస్తాన్ మాట్లాడినప్పుడు, పీజీఆర్ఎస్లో ఇచ్చాడు, దాని మీద మీరు రియాక్ట్ అయ్యారు.
ఆయన వల్ల పక్కనున్న పొలాల్లో కూడా ఆయన వల్ల మాకు నీళ్ళు వస్తున్నాయి, ఆయన మాకు అండగా ఉండాడు. అందుకని ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది, మస్తాన్ మీద యాక్షన్ తీసుకుంటే మిగతా వాళ్ళందరూ లైన్లో పడతారు. మస్తాన్ చేసిన తప్పేందయా? ఇంకా ఇతరుల కన్నా కొంచెం కష్టపడి ఎరువులేసి నీళ్లు పారుదల చేసి అందరికన్నా చెట్లు ఇంకా బాగా ఏపుగా పెరిగి మంచి నిమ్మకాయలు వస్తున్నాయి. చేస్తామంటున్నారు, చేసే పనులు ఇవి. వారం రోజులుగా చూస్తున్నారు. ఎవరు మాటకు మాట, రాజకీయాల్లో మాటకు మాట ఉంటుంది. ఎవరు తక్కువ మాట అన్నారు, ఎవరు ఎక్కువ మాట అన్నారు, ఏది రైట్ ఏది రాంగ్ పక్కన పెడదాం. నెల్లూరు జిల్లాలో ఇంటి మీద పడి ధ్వంసం చేయడం అనే సంస్కృతే లేదు. మరి ఆ ఫ్యామిలీ యొక్క అభిమానులు పోయారంట. అభిమానులు పోయి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క రూమ్లో ఉన్న ప్రతిదీ ధ్వంసం చేశారు. అదే ఆ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉంటే ఏమైందో ఊహించడానికి కూడా కష్టంగా ఉంది. వారి అమ్మగారు ఉన్నారు, చెప్తున్నారు, అభయ గుర్తుందా మీ నాయన మా ఆయన నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఎన్నో విషయాల్లో విభేదించుకున్నారు, మాట్లాడుకున్నారు. కానీ ఈ విధంగా ఎప్పుడూ లేదు. నెల్లూరు జిల్లాలో లేని సంస్కృతిని కొత్తగా తీసుకువస్తున్నారు. పోలీసులకి కేసు పెట్టాం, వీడియోలు చూపించాం, కదలకే లేదు. ఇక్కడ మాత్రం గ్రీవియన్స్లో ఒక వడ్డెర కులానికి సంబంధించిన వ్యక్తి మీద ఇస్తే ఆగమేఘాల మీద వచ్చేసి బతికున్న చెట్లని 500 చెట్లను చంపేశారు. అక్కడ మాత్రం దిక్కులేదు. ఆ ఫ్యామిలీ మీద ఒక జర్నలిస్ట్ రాశాడు అని మళ్ళా అభిమానులు ఆయన ఆఫీసు మీద పోయారు. అది కూడా మీరు చూశారు. జమీన్ రైతు మీద అభిమానులు ఏమంటున్నారు? బహిరంగంగా క్షమాపణ చెప్పాలంట. మేము ఆ ఫ్యామిలీ యొక్క అభిమానులం.